పవన్ కళ్యాణ్లో భయం పట్టుకుంది, గెలుస్తానో లేదో. ఆల్రెడీ భీమవరం గాజువాక ప్రజలు షాకు, ఆ షాక్ నుంచి ఇంకా కోలుకోలేదన్నమాట పవన్ కళ్యాణ్. మళ్ళీ ఇప్పుడెక్కడ భీమవరం పిఠాపురం వాళ్ళు షాక్ ఇస్తారని భయపడుతూనే ఉన్నాడు. ఈ భయం మొదలైంది, ఇంకా భయం స్టార్ట్ అయిపోయింది. ఎలక్షన్ ఇంకా అంతా 10 రోజులు 15 రోజులు ఉండదు, ఇంకా భయం పెట్టుకుంది. దీనికి ఇంకా పిఠాపురానికి చిరంజీవితో ప్రచారం చేయించాలని చిరంజీవిని బ్రతిమాలుకున్నట్టు తెలుస్తుంది. చిరంజీవి కూడా దీనికి ఓకే అన్నట్టు తెలుస్తుంది. 2-3 రోజులు చిరంజీవి పిఠాపురంలోనే తిష్ట వేసి పవన్ కళ్యాణ్ కోసం ప్రచారం చేస్తారని తెలుస్తుంది. సీఎం జగన్ గద్దె దించుతాను అని ప్రగల్భాలు పలుకుతున్న పవన్ కళ్యాణ్కు ఓటమి భయం పట్టుకుంది. స్థానిక టీడీపీ నేత వర్మ చివరి వరకు తనతో సరిగ్గా ఉంటాడా లేదా అనేది కూడా తనకి భయం పట్టుకుంది. చివర్లో దెబ్బేస్తాడని పవన్ ఆందోళనకు గురవుతున్నాడు. వాస్తవానికి తన సీట్ను అప్పనంగా దెబ్బేసిన పవన్ను గెలిపించి మోయాల్సిన అవసరం వర్మకి ఏముంది? అందుకే చివర్లో కాడి పడేస్తాడేమో అని పవన్లో భయం మొదలైందంటే, ఒకవేళ వర్మ కానీ హ్యాండ్ ఇస్తే మళ్ళీ తను గాజువాక భీమవరం ఫలితాలు రిపీట్ అవుతాయేమని పవన్ వణికిపోతున్నాడు. అప్పుడెప్పుడో ఇండిపెండెంట్గా గెలిచిన వర్మ పిఠాపురంలో అదే స్థాయి ప్రజాదరణ ఉందన్న గ్యారంటీ కూడా లేదు. సో వంగా గీతకు అక్కడున్న వంగా గీతకు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పోటీ చేసిన వంగా గీతకు పెరుగుతుంది ఆదరణ. అంతేకాకుండా తను ఎంతో సీనియర్ రాజకీయవేత్త, ఎంపీగా పనిచేసింది, అక్కడ ప్రజలకి బాగా తెలుసు. తను కూడా కాపు నేతగా, కాపు మహిళ కావడంతో తనకి ఇంకా అక్కడ ప్రజాదరణ పెరిగింది. అంతేకాకుండా తను డోర్ టు డోర్ తిరిగింది, ప్రతి ఇంటికి వెళ్ళింది, అందరితో కలిసింది. కానీ పవన్ కళ్యాణ్ ఇంతవరకు ఒక్క ఇల్లు కూడా తిరిగింది లేదు. వర్మ మీదే భారం పెట్టాడు. వర్మ కూడా ఇల్లు ఇల్లు తిరిగింది లేదు. ఊరికే ఫంక్షన్ హాల్లో మీటింగ్లు పెట్టు ఇదే చేస్తున్నారు తప్పితే వాళ్ళు కూడా అంత టీడీపీ వాళ్ళు కూడా అంత సహకరించలేదనేది తెలుసు. వంగా గీతకు పెరిగిపోతుందనే ఆదరణ అని అక్కడ ప్రజలు చెప్తున్నారు. మరోవైపు వైసీపీ అభ్యర్థి వంగా గీతకు ప్రజాదరణ పెరుగుతుంది. ఆమె స్థానికురాలు, ప్రజలకు అందుబాటులో ఉంటారు. నోటిఫికేషన్ రావడానికి ముందు నుంచే నియోజకవర్గాన్ని చుట్టేస్తున్నారు. ఆమె పవన్ ఏమో జ్వరం వస్తేనే హైదరాబాద్కు వెళ్ళి 4 రోజులు రెస్ట్ తీసుకొని వచ్చారు. నిలకడలేని మనస్తత్వానికి బ్రాండ్ అంబాసిడర్ అయిన పవన్ కళ్యాణ్ రేపు పొరపాటున గెలిచినా పిఠాపురంలోనే ఉంటారన్న గ్యారంటీ లేదు. దీంతో లోకల్ అభ్యర్థిని వదిలిపెట్టి పవన్ను ఎందుకు మోయాలన్న అభిప్రాయం జనాల్లో వ్యక్తమవుతుంది అని ఇంకా దీంతో తెలిసిపోయిన పవన్ కళ్యాణ్ ప్లీజ్ అన్నయ్య నన్ను ఎలాగైనా గెలిపించని చిరంజీవిని వేడుకున్నట్టు తెలుస్తుంది. తన సత్తా ఒక్కటే సరిపోదు, అన్నయ్య చిరంజీవి పాపులారిటీ కూడా ఉంటే తప్ప గెలిచే పరిస్థితి లేదని పవన్ గ్రహించాడు. అందుకే అన్నయ్యను ప్రచారానికి పిలిచారు. తను రాజకీయాలకి దూరంగా ఉన్నానని, ఇలా ఇక ఎలాంటి రాజకీయ ప్రకటనలు చేయనని గతంలో చెప్పిన చిరు ఈ మధ్య మాట మార్చారు. పంచకర్ల రమేష్, సీఎం రమేష్లకు పక్కన కూర్చోబెట్టుకొని మరీ కూటమిని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోనే మే 5న పిఠాపురంలో చిరంజీవి ప్రచారం చేస్తారని తెలుస్తుంది. అలాగే ఆంధ్రాలో కూడా జరిగే ప్రధాని సభలు, రోడ్ షోలకు చిరంజీవి పాల్గొంటారని కూడా చెప్తున్నారు. మరి మరి ఇంత నిజాయితీగా ఉండే మరి చిరంజీవి గారు మెగాస్టార్ అని చెప్పుకుంటారు కదా, మరి కాంగ్రెస్కి అయితే ఇంకా రాజీనామా చేయలేదు. కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఎవరికైనా మద్దతు ఇచ్చుకుంటే బాగుంటుందని చాలామంది సీనియర్ నాయకులు అంటూ విమర్శిస్తున్నారు రాజకీయ పండితులు. మరి చిరంజీవి ఇలాంటివన్నీ పాటిస్తారో పాటించారో తెలియదు, ఎందుకంటే వాళ్ళు సినిమా స్టార్లు కాబట్టి వాళ్ళు నీతి నిజాయితీ వాళ్ళకు ఉండదు. వాళ్ళకి డబ్బులు ఒకటి ఉంటే చాలు, ప్యాకేజీ ఉంటే చాలు. వాళ్ళకి ఇలాంటివి ప్రజలు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు అనే వాళ్ళు అలాంటి ఆలోచనలు ఉండవు. వాళ్ళకి కావాల్సింది ప్యాకేజ్ ఇస్తే ఎవరికైనా మద్దతు ఇస్తారు, అది వాళ్ళ బతుకు.